Please like and subscribe Varthakiranam.
మీ అబ్బాయి అలాంటిది ఒకటి తయారు చేస్తాడని కానీ, దాంట్లో వరల్డ్ రికార్డ్ కొడతాడని కానీ మీరు ఎప్పుడైనా ఊహించారా అసలు?
లేదండి, ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు.
అబ్బాయి కళ్ళలోంచి నీరు వస్తుంది వీడికి. పుత్రోత్సాహం అంటారు దాన్ని.
పరంగా ఈ మైక్రో ఆర్ట్లోని ఇలాగ ఇండియా మొత్తం మీద పేరు తెస్తాడని మేము అసలు
ఊహించలేదు. Welcome to వార్తాకిరణం. నేను కృష్ణకుమార్. ఈ రోజు మనం విశాఖపట్నం జిల్లా పద్మనాభం మండలం పొట్నూరు అనే ఒక గ్రామంలో ఉన్నామండి. ఈ గ్రామం చారిత్రాత్మకంగా 1700 శతాబ్దంలో ఈ గ్రామం చాలా విశిష్టత కలిగింది. అయితే ఈ రోజు మనం చూసుకుంటే ఈ గ్రామానికి ఒక వాహన సదుపాయం, అంటే ప్రభుత్వ బస్సు సదుపాయం కూడా లేనటువంటి గ్రామం. అయితే ఇటువంటి కుగ్రామం నుంచి ఒక అబ్బాయి micro arts అంటే మీరు తెలుసు కదా, పెన్సిల్ మీద బొమ్మలు చెక్కడం కానీ, బియ్యపు గింజ మీద బొమ్మలు చెక్కడం కానీ, ఇటువంటి micro arts లో ఆ అబ్బాయి వరల్డ్ రికార్డ్ సాధించాడని తెలిసింది. అయితే ఆ అబ్బాయి ఎవరు ఏంటి తెలుసుకుందామని ఈ గ్రామానికి వస్తే ఇక్కడ మరికొన్ని విషయాలు తెలిసింది ఏంటంటే, ఆ అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులు కేవలం tailoring మాత్రమే చేస్తూ ఆ అబ్బాయిని పోషిస్తూ రాజస్థాన్లోని ఉదయ్పూర్లో ఉన్నటువంటి ఒక యూనివర్సిటీలో చదివిస్తున్నారని తెలిసింది. మరి అటువంటి అబ్బాయి గురించి కానీ వాళ్ళ తల్లిదండ్రుల గురించి కానీ మీకు చెప్పాలని నా ఉత్సాహం. మరి ఆ అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడి ఆ అబ్బాయి ఎవరు, వాళ్ళ తల్లిదండ్రులు ఎవరు, ఏం చేస్తూ ఉంటారు, ప్రతి ఒక్కటి కూడా పోసగుచ్చినట్టు మీకు వివరిస్తాను.
నేను నక్కిన కోదండపాణి. మా ఊరు విశాఖపట్నం జిల్లా పద్మనాభం మండలం పొట్నూరు గ్రామం. మా తల్లిదండ్రులు నక్కిన ప్రసాదరావు మరియు నక్కిన లక్ష్మీకాంతం. వాళ్ళిద్దరూ tailoring చేస్తూనే నన్ను చదివిస్తున్నారు. నేను నా ఫోర్త్ క్లాస్ వరకు స్ప్రింగ్ఫీల్డ్ పబ్లిక్ స్కూల్ పద్మనాభంలో చదివాను. ఫోర్త్ క్లాస్ తర్వాత నన్ను సైన్స్ స్కూల్ కోచింగ్ సెంటర్లో జాయిన్ చేశారు. అక్కడి నుంచి నా హాస్టల్ లైఫ్ స్టార్ట్ అయింది. అక్కడ నేను డిసిప్లిన్ ఇంకా డెడికేషన్ నేర్చుకున్నాను. నా సిక్స్త్ క్లాస్ని నారాయణ హై స్కూల్ పెద్దపాలెంలో జాయిన్ చేశారు. ఎయిత్ క్లాస్లో కోవిడ్-19 పాండమిక్ వల్ల అందరం ఇళ్ళలోకి వచ్చేసాము. ఒకరోజు టీవీలో న్యూస్ ఛానల్ చూస్తున్నప్పుడు ఒక ఆంధ్రప్రదేశ్ చెందిన ఒక వ్యక్తికి గిన్నీస్ వరల్డ్ రికార్డ్ వచ్చింది, స్మాలెస్ట్ వుడెన్ స్పూన్ చేశాడని, 5 mm సైజ్. అప్పుడు నేను అనుకున్నాను, నేను కూడా అలాంటివి చేస్తాను అనేసి అని. అప్పుడు స్టార్టింగ్లో చాక్ పీస్ మీద ప్రాక్టీస్ చేసేవాడిని.
వాళ్ళ ఇంటి దగ్గరికే వచ్చాము. ఒకసారి రండి, ఈజీగా అర్థమైపోతుంది. చూడండి, ఇక్కడ మిషన్ ఉంది, ఇక్కడ బట్టలు ఉన్నాయి. ఇలా మిషన్ కుడుతూ తన ఏకైక కుమారుణ్ణి ఖచ్చితంగా ఒక పై స్థాయికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఆ తల్లిదండ్రులు పడుతున్న కృషికి ఆ అబ్బాయి నిజంగా ఒక మంచి బహుమతే అందజేశాడని అనుకోవచ్చు. ఎందుకంటే ఈ మధ్యన ఆయన వరల్డ్ రికార్డు కొట్టాడు micro art లో.
అయితే మనతో కోదండపాణి వాళ్ళ అమ్మగారు ఉన్నారు. మరి పుత్రుడు సాధించినటువంటి ఆ విజయాల గురించి ఆవిడేమంటున్నారో ఆవిడ మాటలో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్కారం అమ్మా. అమ్మ మీ పేరు?
లక్ష్మీకాంత్ అండి.
లక్ష్మీకాంతం గారు, మీ అబ్బాయి ఏదైతే micro art ఉందో micro art లో వరల్డ్ రికార్డ్ కొట్టాడు. ఇది మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉందండి.
అంటే మీరు మీ అబ్బాయి అలాంటిది ఒకటి తయారు చేస్తాడని కానీ దాంట్లో వరల్డ్ రికార్డ్ కొడతాడని కానీ మీరు ఎప్పుడైనా ఊహించారా అసలు?
లేదండి. ఎప్పుడు ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
మీ అబ్బాయి ఎలా ఉండేవాడండి చిన్నప్పటి నుంచి?
చిన్నప్పటి నుంచి చాలా నెమ్మదిగానే ఉంటాడండి. చాలా మంచోడు.
అంటే కాదు, నెమ్మదిగా ఉన్న అబ్బాయి కళ్ళలోంచి నీరు వస్తుంది ఆవిడకి, పుత్రోత్సాహం అంటారు దాన్ని. అంటే నెమ్మదిగా ఉన్నటువంటి అబ్బాయి ఇంత మంచి art నేర్చుకుని ఈ రోజు ఈ రికార్డు కొట్టాడు అంటే మీరు అసలు ఊహించారా అది?
లేదండి.
అసలు ఊహించలేదు. మీరు కానీ మీ హస్బెండ్ కానీ ఎవరు ఊహించలేదు.
లేదు. లేదు.
ఇప్పుడు మీకు ఎలా ఫీల్ అవుతున్నారండి ఆ విషయం మీద?
చాలా హ్యాపీగా ఉందండి.
చాలా హ్యాపీగా గర్వంగా ఉంది. మీ కళ్ళల్లోంచి వచ్చే నీరే చెప్తుంది. చూసారు కదండి, వాళ్ళ అమ్మగారు అయితే చాలా ఆనందపడుతున్నారు. ఆవిడ కూడా tailoring చేస్తా ఉంటారు. వాళ్ళ mother father ఇద్దరు కూడా tailoring మీదే అదే వృత్తిగా జీవిస్తూ ఉన్నారు ఈ పల్లెటూరులో. అటు ఇక్కడి నుంచి వెళ్ళినటువంటి వాళ్ళ అబ్బాయి సాధించిన ఆ పుత్రోత్సాహం ఏదైతే ఉందో అది ఆవిడ కళ్ళల్లోనే మీకు కనిపిస్తా ఉంది. అలాగే కోదండపాణి నాన్నగారు మనతో ఉన్నారు. ఆయన కూడా టైలర్ అని చెప్పాను కదా, ఒకసారి ఆయన్ని కనుక్కుందాం ఈ పుత్రోత్సాహం అనేది ఆయన ఎలా ఫీల్ అవుతున్నారు అనేది. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్ మీ పేరు?
ప్రసాదరావు అండి.
ప్రసాదరావు గారు, మీ అబ్బాయి micro arts అంటే మీరు చూసారు, మీకు తెలుసు, మీ ఇంట్లోనే చేస్తూ ఉంటాడు. ఈ art లో ప్రపంచ స్థాయి రికార్డు కొడతాడని మీరు ఎప్పుడైనా ఊహించారా?
లేదు సార్, ఊహించలేదు. కాకపోతే వృద్ధిలోకి వస్తాడని అన్ని మేము ఊహించాం తప్ప ఎడ్యుకేషన్ పరంగా ఈ మైక్రో ఆర్ట్‌లోని ఇలాగ ఇండియా మొత్తం మీద పేరు తెస్తాడని మేము అసలు
ఊహించలేదు. అయితే ప్రసాదరావు గారు, మీరుండేది ఈ పద్మనాభం దగ్గర ఒక పల్లెటూరు, మీ ఊరికి సరైన బస్సు సౌకర్యం కూడా లేదు. ఇలాంటి ప్రాంతంలో ఉన్న మీరు మీ అబ్బాయిని రాజస్థాన్ ఉదయపూర్లోని యూనివర్సిటీ దాకా ఏ విధంగా తీసుకెళ్ళగలిగారు? ఎవరెవరిని కలిశారు ఏంటి?
అంటే ఫస్ట్ నుంచి బాబు ఎడ్యుకేషన్‌లో మాత్రం బానే చదివేవాడు సార్. అయితే అందుకనే మా మిసెస్ నేను కూడా ఇన్ని ఏ స్థాయికైనా ఎడ్యుకేషన్‌లోని పైకి తీసుకెళ్దాం, మాకు ఎలాగో చదువులు లేవు అని చెప్పేసి చిన్నప్పటి నుంచి మా ఆర్థికంగా మేము వెనకబడి ఉన్న ఎడ్యుకేషన్ పరంగా మాత్రం ఏ రోజు మేము లోటు చేయలేదు.
అవును.
టాప్ కాలేజీ స్కూల్లోని టాప్ కాలేజీల్లోనే ఫస్ట్ నుంచి మా ఎంకామ్‌లోని ఇంచుమించు 80% బాబు ఎడ్యుకేషన్ కోసం మేము ఫస్ట్ నుంచి ఖర్చు పెట్టాం సార్.
కాలేజెస్లోనే సూపర్ అండి. చూశారు కదండి, ప్రసాద్ గారు వాళ్ళ భార్య గారు సంపాదించిన సంపాదనలో 80% కోదండపాణి మీద పెట్టుబడి పెట్టారు. అంటే ఇది ఏదో ప్రయోజనం ఆశించి కాదు, తన కొడుకుని మరింత ఉన్నతమైన స్థానంలో చూడాలనే ఉద్దేశంతో అతని కోసమే వీళ్ళు జీవిస్తున్నారు అనేది వాళ్ళ మాటల్లోనే అర్థమవుతోంది.
అయితే బాబుకి మేము ఫిఫ్త్ క్లాస్‌లోనే సైనిక్ స్కూల్ కోచింగ్ ఇప్పించాం సార్. ఆ ఇప్పించిన తర్వాత అక్కడి నుంచి ఈ నారాయణలోని జాయిన్ చేద్దామని తనే అనుకున్నాడు. నారాయణలో నేను చదువుతాను అన్నాడు. అయితే అప్పుడు ఆర్థికంగా అన్ని వేలు ఫీజులు కట్టలేమని చెప్పేసి మేము అనుకున్నాం. మరి బాబుకి ఇంట్రెస్ట్ ఉందని చెప్పేసి మేము ముందడుగేసి అక్కడే జాయిన్ చేసాం. అక్కడి నుంచి తన ఎడ్యుకేషన్ గురించి తన లైన్ గీసుకున్నాడండి.
ఓకే,
ఆ గీసుకున్న దానికి మేము సపోర్ట్ చేసామన్నమాట.
చేశారు.
10th అయిపోయిన తర్వాత ఇంటర్‌లోనైతే ఫిడ్జీలోని వైజాగ్ ఎంఈపీ దగ్గర ఫిడ్జీలోని జూనియర్ కాలేజీలో జాయిన్ చేశాను.
అవును. ఓకే.
అక్కడ ఫీజు అయితే మా శక్తికి మించిందనమాట.
అవును.
ఇంచుమించు 2 ఇయర్స్‌కి 6 lakhs plus అయిందండి. బాబు అక్కడే చదువుతాను అన్నాడు. కానీ మనకున్న ఇబ్బందులు ఎప్పుడూ ఉంటాయని చెప్పేసి మరి ముందడుగేసి ఇంట్లోని కొద్దిగా, అంటే మీరు అడిగారు కాబట్టి చెప్తున్నా, ఇంట్లోని కొద్దిగా గోల్డ్ అది ఉన్నా ఆ ఫీజు కట్టడానికి మాత్రం మేము చాలా ఇచ్చేసాం.
అవును. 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 అదేనండి. ఎందుకంటే ఒక పల్లెటూరు నుంచి ఒక తన కొడుకుని ఆ స్థాయికి తీసుకెళ్ళాలి అంటే ఖచ్చితంగా తల్లిదండ్రులు ప్రయాసపడాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంటది. అయితే అందులో ఏకైక కుమారుడు కోదండపాణి అంతే కదండి.
అవును.
ఏకైక కుమారుడు కోదండపాణి. కోదండపాణి కోసం తల్లిదండ్రులు ప్రాణం పెట్టి అతను ఏది అడిగితే అది కొనిచ్చి ఏ కాలేజ్ అంటే ఆ కాలేజీలో జాయిన్ చేసినప్పటికీ కూడా చాలా మంది పిల్లలు పక్కదారి పట్టే అవకాశం ఉంటది. కానీ కోదండపాణి అలా కాదండి. కోదండపాణి తన తల్లిదండ్రులు తనని విలువిచ్చారు అనేది తెలుసుకొని తన తల్లిదండ్రుల గౌరవాన్ని కూడా ఇనుమడింపజేసేలాగా ఒక మంచి యూనివర్సిటీలో చదువుతూ బీటెక్ చేస్తూ తనకు తానుగా ఒక పరిశ్రమ పెట్టాలనే నిర్ణయం కూడా తీసుకొని ఇది ఒక హ్యాబీగా తయారు చేసినటువంటి art, micro art. ఇందులో కూడా అతను సక్సెస్ సాధించాడు. ఇలాగే ఫ్యూచర్ లో కూడా కోదండపాణి మరింత తను ఏదైతే పరిశ్రమ స్థాపించాలనుకుంటున్నాడో అందులో మరింత ఉన్నత స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా వార్తాకిరణం కోరుకుంటుంది. మీరు కూడా కోరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.